Hello all, welcome back to Nagamani Collections. My name is Nagamani. Today beautiful collections వచ్చేసి మిక్స్డ్ కలెక్షన్స్ అండి. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఆల్ అనే సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూసి వీడియోని లైక్ చేయండి. వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. టుడే కలెక్షన్స్ వచ్చేసి ఉగాది స్పెషల్ కలెక్షన్స్ అండి. న్యూ కలెక్షన్స్, జ్యువెలరీ అంతా న్యూ జ్యువెలరీ అండి. ఫెస్టివల్స్ కావాల్సిన జ్యువెలరీ మొత్తం ఈ వీడియోలో అనేది ఉందండి. పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ అండి. ఇది వచ్చేసి డైమండ్ ఫినిషింగ్ నెక్లెసెస్. ఈ వీడియోలో స్పెషల్ వచ్చేసి డైమండ్ ఫినిషింగ్ అండి. డైమండ్ ఫినిషింగ్ జ్యువెలరీ అనేది ఈ వీడియో స్పెషాలిటీ. ఇయర్ రింగ్స్ నుండి నెక్లెసెస్, హారం, కాంబో సెట్స్ అన్నీ ఉన్నాయండి ఈ వీడియోలో. మన ఓల్డ్ వీడియోస్లో ఆల్రెడీ బ్యాంగిల్స్కి సంబంధించి వీడియో అనేది ఉందండి. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మన ఛానల్లో ఇప్పటికీ ఒక ఫెస్టివల్స్కి సంబంధించిన జ్యువెలరీ మొత్తం అనేది ఉందండి. ఒకసారి వెళ్ళి చెక్ చేసి మీకు నచ్చిన జ్యువెలరీ అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. డైమండ్ ఫినిషింగ్ నెక్లెస్ అండి. ఇది వచ్చేసి విత్ పెన్ ఇయర్ రింగ్స్తో సహా ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ అండి. తాళీ చైన్ లాంగ్ అండి. మీకు నచ్చిన జ్యువెలరీని ఆర్డర్ ప్రాసెస్ అనేది చాలా సింపుల్ అండి. మీకు నచ్చిన జ్యువెలరీని విత్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాను. నేను అవైలబిలిటీ చెక్ చేసి చెప్పిన వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవాలండి. వన్ డే తర్వాత, 2 డేస్ తర్వాత, వన్ వీక్ తర్వాత ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి స్టాక్ అనేది ఉండకపోవచ్చండి. న్యూ స్టాక్ అయినా కానీ ఆర్డర్స్ అనేది ఎక్కువగా ఉన్నాయి కాబట్టి, పండగ ఆఫర్స్ అనేది ఎక్కువగా ఉన్నాయి కాబట్టి స్టాక్ ఉండకపోవచ్చండి. అందుకే వెంటనే ఆర్డర్ అనేది బుక్ చేసేసుకోండి అవైలబిలిటీ చెక్ చేసి చెప్పిన వెంటనే. ఇది వచ్చేసి జీజే పాలిష్. ఆర్డర్ బుకింగ్కి నో క్యాష్ ఆన్ డెలివరీ అండి. ఓన్లీ ఫోన్పే, గూగుల్ పే. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్ అన్న మెసేజ్ని స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో సెండ్ చేశారంటే నేను మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేస్తాను. మీ ఆర్డర్ ప్లేస్ చేసిన 5 టు 10 వర్కింగ్ డేస్లో మీకు ఆర్డర్ అనేది రీచ్ అవుతుంది. మీకు ఆర్డర్ రీచ్ అయిన తర్వాత 365 degrees unboxing video అనేది కంపల్సరీగా చేయాలండి. 365 degrees unboxing video అనేది ఎలా చేయాలో మీకు తెలియకపోతే నేను వాట్సాప్లో వీడియో అనేది పెడతాను. దాన్ని చూసి మీరు వీడియో అనేది తీయొచ్చు. ఏమీ లేదండి, మీరు పార్సిల్ ఓపెన్ చేస్తున్నప్పటి నుంచి జ్యువెలరీ అనేది బయటకు తీసి అన్ని వైపులు జ్యువెలరీ చూపిస్తూ చెప్పాలండి. ఒకవేళ జ్యువెలరీలో డ్యామేజ్ ఉంటే వీడియోలోనే చూపిస్తూ చెప్పాలి. అంతేనండి 365 degrees unboxing video అనేది. జ్యువెలరీ డ్యామేజ్ అనేది 99.9% అనేది ఉండదండి. జ్యువెలరీ ప్యాకేజింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. కొరియర్లో కూడా ఎక్కడ డ్యామేజ్ అనేది ఉండదండి. అంత నీట్గా ఫినిషింగ్ జ్యువెలరీ అనేది ప్యాకింగ్ చేస్తారు. Today bookings వీడియో చేయకముందే ఉగాది న్యూ కలెక్షన్స్ అనేది వాట్సాప్లో వెళ్ళిపోయిందండి. ఆర్డర్స్ అనేది ఎక్కువగా వచ్చినాయి, అందుకనే స్టాక్ అనేది ఉండదు. మీకు నచ్చిన జ్యువెలరీని వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నాక మీ phone numbers, address details with pin కోడ్తో సహా క్లారిటీగా ఇవ్వాలండి. మీకు డిటీడీసీ అవైలబిలిటీ ఉందా లేకపోతే పోస్టల్ అవైలబుల్ ఉందా అనే విషయాన్ని కూడా క్లారిటీగా చెప్పాలండి. అప్పుడు మీ ఇంటికే పార్సిల్ అనేది వస్తుంది, కొరియర్ అనేది వస్తుందండి. సింగిల్ సింగిల్ పీసెస్ కూడా కొరియర్ అనేది అవైలబిలిటీ ఉందండి. బల్క్ ఆర్డర్ కూడా ఉందండి. మీకు నచ్చిన జ్యువెలరీని బల్క్లో అయినా సరే సింగిల్లో అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మన ఛానల్లో రంజాన్ అండ్ ఉగాది స్పెషల్ ఆఫర్సే కాదండి, సబ్స్క్రైబర్స్కి ఎక్స్ట్రా 10% డిస్కౌంట్ అనేది ఉంది. ఇవి వచ్చేసి తాళీ చైన్స్ అండి, 24 ఇంచెస్ ఎక్స్ట్రా ఆఫర్ అనేది ఉందండి. Do subscribe my channel. పండగ ఆఫర్సే కాదండి, సబ్స్క్రైబర్స్కి 365 డేస్ ఆఫర్స్ అనేది ఉంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మంచి మంచి ఆఫర్స్ అనేది గ్రాప్ చేసుకోండి. ఇదే కాదండి, మన ఛానల్లో ఇంకా ముందు ముందు సబ్స్క్రైబర్స్కి మంచి మంచి ఆఫర్స్ అనేవి ఉన్నాయి. ఇవి వచ్చేసి లాకెట్స్ అండి, లక్ష్మీదేవి పికాక్ డిజైన్ లాకెట్ అండి, ఓన్లీ 440. ఇయర్ రింగ్స్ అండి, Lakshmidevi with drops 550, green and red colour available. మీకు నచ్చిన జ్యువెలరీని విత్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకొని వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. Mehndi polish necklace, ear rings with tikka అండి, pearls chain, mehndi polish locket with ear rings అండి. మన ఛానల్లో సబ్స్క్రైబర్స్కి 10% డిస్కౌంట్ అనేది ఉందని చెప్పాను కదండి. సబ్స్క్రైబర్స్ ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఆ వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూసి లైక్ చేసి కామెంట్ చేయాలండి. కామెంట్ చేసి దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్లో సెండ్ చేశారంటే వారికి 10% డిస్కౌంట్ అనేది ఉంటుందండి. వాళ్ళ సబ్స్క్రిప్షన్ కూడా నాకు స్క్రీన్ షాట్ పెట్టాలండి, అప్పుడు మాత్రమే 10% డిస్కౌంట్ అనేది ఉంటుంది. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, కామెంట్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే మీకు ఏ జ్యువెలరీ నచ్చుతుంది అన్న విషయం తెలుస్తుంది. మీకు నెక్స్ట్ వీడియోలో ఏ జ్యువెలరీ కావాలి వీడియో అనేది కూడా నాకు కామెంట్లో కామెంట్ చేయండి. మన ఛానల్లో గివ్ అవే అనేది స్టార్ట్ చేస్తున్నానండి. అది ఎప్పుడు స్టార్ట్ చేస్తాను అన్న విషయం కూడా వీడియోలోనే చెప్తాను. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి అంటే మన ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అన్నా న్యూ సబ్స్క్రైబర్స్ అన్నా ఒక్కొక్కరు ముగ్గురు సబ్స్క్రైబర్స్ని యాడ్ చేసి వాళ్ళ సబ్స్క్రిప్షన్ని స్క్రీన్ షాట్ నాకు పంపించాలండి. అప్పుడు మాత్రమే వాళ్ళ పేరు గివ్ అవేలో యాడ్ చేయడం అనేది జరుగుతుంది. గివ్ అవేలో మంచి మంచి ఫ్రీ గిఫ్ట్స్, జ్యువెలరీ అనేది ఉందండి. మనీ ఏం పే చేయవసరం లేదు.
అందరూ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. గివ్ అవే విన్నర్ని కామెంట్ పిక్కర్ నుండి తీస్తాం కాబట్టి వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూసి, వీడియోని లైక్ చేసి, మంచి కామెంట్ చేయండి. అప్పుడు మాత్రమే గివ్ అవే విన్నర్స్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ అనేవి ఉంటాయండి. అందరూ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. గివ్ అవేనే కాదండి, మన ఛానల్లో సబ్స్క్రైబర్స్కి కూడా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి do subscribe my channel. ఇది వచ్చేసి బాలాజీ హారం విత్ ఇయర్ రింగ్స్ అండి. బ్యూటిఫుల్ కలెక్షన్. ఇది వచ్చేసి గణేష్ హారం అండి. స్ట్రాబెర్రీ బీడ్స్ నెక్లెస్ అండి, నెక్ సెట్. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయండి. వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుంది. అప్పుడు మన ఛానల్లో ఇంకా ముందు ముందు మంచి మంచి ఆఫర్స్ అనేవి ఉన్నాయండి. సబ్స్క్రైబర్స్కి మాత్రమే కాదు, మన ఛానల్ని వాచ్ చేసే వ్యూవర్స్కి కూడా మంచి మంచి ఆఫర్స్ అనేవి ఉన్నాయి. అందుకే అందరూ గివేవేలో పార్టిసిపేట్ చేయండి. ఇది వచ్చేసి lotus flower design black beads అండి. బాలాజీ నెక్ సెట్ కాంబో అండి. ఈ వీడియోలో కాంబో సెట్స్ అనేవి కూడా ఉన్నాయండి. నేను ప్రతి వీడియోలో చెప్తాను, సింగిల్ సింగిల్ ఆర్డర్ కన్నా కాంబో సెట్స్ అనేది బెస్ట్ ఆఫర్ అండి. ఇవి వచ్చేసి జీజే పాలిష్ అండి. Thank you for watching.